హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నటసింహ బాలకృష్ణ కొత్త చిత్రం నూట పదకొండులో హీరోయిన్గా నయనతారను ఎంపిక చేసినట్లు వార్తలు వైరల్ అవుతున్నాయి. ఆమె మహారాణి పాత్రలో కనిపించనుందని సమాచారం. గోపీచంద్ మలినేని దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా బడ్జెట్ విషయంలోనూ కీలక నిర్ణయాలు తీసుకున్నారు. నూట పదకొండు నటసింహ నందమూరి బాలకృష్ణ ఆరుపదుల వయసు దాటినా కూడా వరుసపెట్టి యాక్షన్ చిత్రాలు ప్రకటిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. ఒకవైపు యాక్షన్ చిత్రాలతో ప్రేక్షకులను అలరించే ఈయన మరొకవైపు హిస్టారికల్ చిత్రాలతో కూడా అలరించడానికి సిద్ధమవుతున్న విషయానికి తెలిసిందే. ప్రస్తుతం అఖండ రెండు సినిమా షూటింగ్లో బిజీగా ఉన్న బాలకృష్ణ ఈ సినిమా తర్వాత యంగ్ డైరెక్టర్ గోపీచంద్ మలినేని దర్శకత్వంలో కొత్త సినిమా చేస్తున్న విషయానికి తెలిసిందే. ఎన్బీకే నూట పదకొండు అనే వర్కింగ్ టైటిల్తో రాబోతున్న ఈ సినిమా విషయంలో ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఇదివరకే వీరిద్దరి కాంబినేషన్లో Veera Simha Reddy సినిమా వచ్చి బ్లాక్ బాస్టర్ హిట్ అందుకుంది. బాక్సాఫీస్ బరిలో రూ. వంద కోట్లకు పైగా కలెక్షన్స్ వసూలు చేసింది. ఇప్పుడు వీరిద్దరి కాంబినేషన్లో మళ్లీ సినిమా రాబోతోంది. అయితే ఇప్పుడు తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అదేంటంటే ఇందులో బాలకృష్ణతో నయనతార మళ్లీ జతకట్టనుంది అని సమాచారం. నయనతార ఈ సినిమాలో మహారాణి పాత్ర పోషిస్తోందట. అలాగే ఇందులో Balakrishna రాజు పాత్ర పోషిస్తున్నట్లు సమాచారం. ఏది ఏమైనా ఈ వార్త ఇప్పుడు అభిమానులలో అంచనాలను పెంచేసింది. ఇకపోతే బాలకృష్ణ, గోపీచంద్ మలినేని కాంబినేషన్లో వస్తున్న ఈ చిత్రం ఇంకా సెట్ మీదకు వెళ్లకముందే బడ్జెట్ విషయంలో నిర్మాతలు ఒక బలమైన నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అనవసరమైన ఖర్చు పెట్టకుండా మొదట అనుకున్న బడ్జెట్ కంటే కాస్త తగ్గించుకుని మరీ సినిమాను నిర్మించాలని ప్లాన్ చేస్తున్నారట. నవంబర్ రెండవ వారంలో ఈ సినిమా పూజా కార్యక్రమాలతో చాలా లాంఛనంగా ప్రారంభం కానున్నట్లు సమాచారం. ఇకపోతే ఈ సినిమా షూటింగ్ డిసెంబర్లో ప్రారంభించడానికి సన్నాహాలు సిద్ధం చేస్తున్నారు. హిస్టారికల్ బ్యాక్డ్రాప్ కథతో వస్తున్న ఈ సినిమాకి హిస్టారికల్ భారీ సెట్స్ వేయడం తప్పనిసరి. రాజులు, రాజ్యాల నేపథ్యంలో ఖర్చు అంటే చాలా ఎక్కువ అవుతుంది. పైగా ఓటీటీ నుంచి కూడా అమౌంటు రావడం లేదు. ఇక అమెరికా నుంచి ట్యాక్స్లు ఎక్కువ కట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకే ముందే డబ్బులు తగ్గించుకుని సినిమాను షూటింగ్ చేయాలని నిర్మాతలు భావిస్తున్నట్లు సమాచారం. ఎక్కువ ఖర్చు కాకుండా తక్కువ బడ్జెట్లోనే సినిమాలు తీయబోతున్నారు. ఇదిలా ఉండగా Kantara Cinematographer Aravind Kashyap ఈ సినిమాకి పనిచేస్తున్నారు. ఏది ఏమైనా బాలయ్య ఈ సినిమా కోసం భారీగానే కష్టపడడానికి సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇక రాజుగా బాలకృష్ణ, నయనతార రాణిగా మరొకసారి కనిపించబోతున్నారు. ఇకపోతే వీరిద్దరి కాంబినేషన్లో ఇదివరకే Sreeram Rajyam, సింహ, జయసింహ వంటి సినిమాలు వచ్చి సందడి చేసిన విషయానికి తెలిసిందే. బాలకృష్ణ, నయనతార కలయిక చారిత్రక నేపథ్యంలో సినిమా అభిమానుల్లో అంచనాలను పెంచుతోంది. బడ్జెట్ నియంత్రణతో నిర్మాతలు సినిమాను పూర్తి చేయాలని చూస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ త్వరలో సెట్స్ పైకి వెళ్లడం ఖాయం.